ఉన్న ప్రజానాయకుడు బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి. అతని స్వభావం ఏమంటే, నేను ఇన్నేళ్ళుగా చూస్తున్నానని ఆయన ఒక్కడే తెలివిపడనుకుంటాడు. అంటే మిగతా వాళ్ళందరికీ తెలివి లేదనుకుంటాడు. అది ఎందుకు అట్లా భ్రమలో బతుకుతున్నాడు ఆయన. అతను హయాంలో 34 మంది రెగ్యులర్ ఎంప్లాయీస్ ఉంటే వాళ్ళని ఈ కొండల ప్రాంతాలు తిప్పుకుంటా సీసీఎస్ పోలీసులు పెట్టించి కొట్టించి 17 మందిని దాదాపు రిజైన్ చేయించి వాళ్ళని కాంట్రాక్ట్ లేబర్ దీనిలో పనిచేస్తాడు ఈ ఫ్యాక్టరీలో. మిగతా 14 మందో 15 మందో వాళ్ళు గట్టిగా నిలబడినారు. అయ్యా, మా ఉద్యోగం మాకు కావాలి, మా ఉద్యోగ భద్రత మాకు ఉండాలి, మేము రెగ్యులర్ కార్మికులుగానే ఇక్కడ పనిచేస్తాము అని వాళ్ళు అదే విధంగా పోరాటం గత 5 సంవత్సరాలు చేస్తారు. వాళ్ళకి వేతనాలు లేవు, వాళ్ళకి రావాల్సిన బకాయిలు పెండింగ్ ఉన్నాయి. ఇప్పుడు మా ప్రభుత్వం వచ్చి సంవత్సరం రోజులు అవుతుంది. ఆ 14 మందిని తీసుకోండి అయ్యా అంటే మోకాలు అడ్డం వేస్తారు.